మన చుట్టూ ప్రతి నగరంలో, ప్రతి బజార్లో మార్వాడి వ్యాపారాలు ఎందుకు అంత సక్సెస్ అవుతాయి? ఎప్పుడైనా ఆలోచించారా? వాళ్ల విజయ రహస్యమేంటని అందరికీ ఒకటే క్యూరియాసిటీ. సో ఈరోజు మనం ఆ సీక్రెట్ ప్లేబుక్ను ఓపెన్ చేయబోతున్నాం. ఇది కేవలం విశ్లేషణ కాదు, మన తెలుగు వ్యాపారవేత్తలు వెంటనే తమ వ్యాపారంలో ఉపయోగించుకోగల ఒక పవర్ఫుల్ గైడ్. పదండి, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం.
ఈ ప్రశ్నలు మనందరి మెదళ్లలో ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాయి కదా. పెద్దగా బ్యాంకుల చుట్టూ తిరిగినట్టు కనపడరు. అయినా కోట్ల వ్యాపారాలు ఎలా స్థాపిస్తారు? ఒకవేళ దెబ్బతిన్నా ఫీనిక్స్ పక్షులా అంత స్పీడుగా ఎలా మళ్ళీ నిలబడతారు? అసలు విషయమేంటంటే, ఈ ప్రశ్నలకు సమాధానాలు వాళ్ల అకౌంట్ పుస్తకాల్లో లేవు, వాళ్ల మధ్య ఉన్న సంబంధాల్లో దాగి ఉన్నాయి.
అవును, మీరు విన్నది అక్షరాలా నిజం. వాళ్ల వ్యాపార సామ్రాజ్యానికి అసలైన పునాది డబ్బు కాదు, మనుషుల మధ్య ఉండే బలమైన నమ్మకం. ఈ ఒక్క మాట వాళ్ల బిజినెస్ ఫిలాసఫీ మొత్తాన్ని మనకు చూపిస్తుంది. ఇంతకీ ఈ బంధం, ఈ నమ్మకం అంత పవర్ఫుల్గా ఎలా పనిచేస్తుందో ఇప్పుడు లోతుగా చూద్దాం. వాళ్ల సక్సెస్లో మొదటి, ఇంకా చెప్పాలంటే అత్యంత ముఖ్యమైన సూత్రం విశ్వాస్ పర్ వ్యాపార్. అంటే వ్యాపారం మొత్తం నమ్మకమీదే నడుస్తుంది. వాళ్ల కమ్యూనిటీలో మీ బ్యాంక్లో ఎన్ని కోట్లున్నాయన్నది కాదు, మీ మాటకి ఎంత విలువుందన్నదే ముఖ్యం. అక్కడ నమ్మకమే అసలైన కరెన్సీ. దీన్ని బాగా అర్థం చేసుకోవాలంటే ఒక చిన్న కథ చూద్దాం. సుమారు 25 ఏళ్ల క్రితం కిషన్లాల్ అనే ఒక కుర్రాడు తన సొంత వ్యాపారం స్టార్ట్ చేయాలనుకున్నాడు. అతను లోన్ అప్లికేషన్లు పట్టుకుని బ్యాంకుల చుట్టూ తిరగలేదు. నేరుగా తన కమ్యూనిటీలోని అనుభవజ్ఞులైన పెద్దవాళ్ల దగ్గరికి వెళ్లాడు. అప్పుడు ఆ పెద్దలు అతని ఆస్తులు గురించిగాని గ్యారంటీల గురించిగాని అడగలేదు. వాళ్లు చూసింది అతని క్యారెక్టర్ని. నాయనా, నువ్వు నిజాయితీపరుడివి, కష్టపడి పైకొస్తావు, నీ స్టార్టప్కు మేమండగా ఉంటాం, నీకు కావలసిన డబ్బు మేమిస్తామన్నారు. చూడండి, ఇది కేవలం డబ్బు ఇవ్వటం కాదు, ఒక తరం మీద మరో తరం పెట్టుకున్న అపారమైన నమ్మకానికి ఇదొక నిదర్శనం. మరి ఈ నమ్మకం మీద నడిచే సిస్టమ్ ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందో చెప్పడానికి ఈ నంబర్లే సాక్ష్యం. ఐఐఎం అహ్మదాబాద్ రీసెంట్ స్టడీ ప్రకారం వాళ్ల కమ్యూనిటీ లెండింగ్లో రీపేమెంట్ రేట్ ఏటంగా 97.5%. అదే టైంలో ఆర్బీఐ డేటా ప్రకారం సాధారణ ఎంఎస్ఎంఈ బ్యాంక్ లోన్ల రికవరీ రేటు కేవలం 81%. ఈ 16% తేడానే వాళ్ల వ్యాపారాల స్థిరత్వానికి పునాది. ఇక రెండవ రహస్యం ఏక్ దూస్రే కా హాత్. అంటే ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని ముందుకు సాగడం. వాళ్ళు డబ్బుని బ్యాంకులోనో బీరువాలోనో పెట్టి లాక్ చెయ్యరు. తమ కమ్యూనిటీలోనే ఆ మూలధనాన్ని నిరంతరం తిప్పుతూ ఉంటారు. ఇది ఒకరి ఎదుగుదలకు మరొకరు సపోర్ట్ చేసుకునే ఒక అద్భుతమైన ఫినాన్షియల్ సైకిల్ లాంటిది.
ఒక రియల్ ఎగ్జాంపుల్ చూద్దాం. హైదరాబాద్లోని 15 మంది వ్యాపారులున్నారు. వాళ్లు ప్రతీ నెల ఒక్కొక్కరు 50,000 చొప్పున జమ చేస్తారు. అంటే నెలకి 7.5 లక్షల ఫండ్ రెడీ అవుతుంది. ఆ నెలలో ఎవరికి డబ్బు అత్యవసరమో వాళ్ళు ఆ మొత్తం తీసుకుంటారు. ఎలాంటి పేపర్ వర్క్ లేదు, వడ్డీ లేదు, ఆలస్యం అస్సలు లేదు. నెక్స్ట్ మంత్ ఇంకొకరి వంతు. ఎంత సింపుల్, కానీ ఎంత పవర్ఫుల్ సిస్టమో కదా! ఈ స్లైడ్ చూస్తే మనకు తేడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఒకవైపు బ్యాంక్ లోన్, దానికి కొలేటరల్, వడ్డీ, బోలెడంత పేపర్ వర్క్, ఆలస్యం ఇవన్నీ ఉంటాయి. మరోవైపు ఈ రొటేషనల్ క్యాపిటల్. దీనికి కావలసింది కేవలం నమ్మకం, క్రమశిక్షణ. డబ్బు తక్షణమే చేతికొస్తుంది. ఈ ఇంటర్నల్ సిస్టమే వాళ్ల వ్యాపారాలకు నిరంతరం ఆక్సిజన్ అందిస్తోంది. ఇక మూడో రహస్యం. ప్రతి మార్వాడీ వ్యాపారికి వాళ్లకి తెలియకుండానే ఒక సీక్రెట్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంటారు. అదే వాళ్ల సమాజ్, అంటే వాళ్ల కమ్యూనిటీ. వాళ్లలో అనుభవజ్ఞులైన పెద్దలు, తోటి వ్యాపారులు వీళ్లందా కలిసి ఒక నిశ్శబ్ద బోర్డ్రూంలా పనిచేస్తూ నిరంతరం సరైన సలహాలు, సూచనలు ఇస్తూ ఉంటారు. ఇది మన వరంగల్లో జరిగిన కథ. సూరజ్జీ అనే వ్యక్తి ఒక హార్డ్వేర్ షోరూం పెట్టాలనుకున్నాడు. అప్పుడు అతని కమ్యూనిటీ నుండి వచ్చిన ఒకే ఒక్క సింపుల్ సలహా అతనికి ఏటా లక్షల రూపాయలు మిగిల్చింది. ఏంటా సలహా? వాళ్ల కమ్యూనిటీలోనే ఒక అనుభవజ్ఞుడు చెప్పారు, నువ్వు మెయిన్ మార్కెట్లో షాప్ పెట్టకు, దాని వెనుకున్న సందులో పెట్టు. అక్కడ అద్దె 40% తక్కువ, కాని రావాల్సిన కస్టమర్లు ఎలాగో వస్తారు. చూడండి, ఇది ఏ బిజినెస్ స్కూల్లోనూ దొరికే పాఠం కాదు. ఇది సంవత్సరాల అనుభవం నుండి వచ్చిన అమూల్యమైన జ్ఞానం. మార్వాడీలు వందల ఏళ్లుగా చేస్తున్న ఈ పద్ధతి ఎంత పవర్ఫుల్లో చెప్పడానికి ఇప్పుడు సైంటిఫిక్ ప్రూఫ్ కూడా ఉంది. 2023 Harvard Business School report ప్రకారం ఇలాంటి పీర్ మెంటరింగ్ నెట్వర్క్స్ ఉన్న స్టార్టప్లు ఫెయిల్ అయ్యే అవకాశం 45% వరకు తగ్గుతోందట. చూసారా, వాళ్ల సంప్రదాయానికి ఇప్పుడు ప్రపంచమే జైకొడుతోంది. ఓకే, ఇప్పటిదాకా వాళ్ల రహస్యాలు తెలుసుకున్నాం, అంతా బాగుంది. ఇప్పుడు అసలు మ్యాటర్కి వద్దాం. ఈ సూత్రాలని మనం మన తెలుగు వ్యాపారవేత్తలు మన బిజినెస్లలో ఎలా అమలు చేయాలి? ఇదిగోండి మీకోసం ఒక సింపుల్ యాక్షన్ ప్లాన్. మొదటిది, మీకంటూ ఒక ఫండింగ్ సర్కిల్ క్రియేట్ చేసుకోండి. మనలాగే ఆలోచించే నమ్మకమైన 5 నుండి 10 మంది బిజినెస్ ఫ్రెండ్స్ని ఐడెంటిఫై చేయండి. అందరూ కలిసి ఒకరికొకరు సపోర్ట్ చేసుకునేలా ఒక మంత్లీ కాంట్రిబ్యూషన్ ప్లాన్ స్టార్ట్ చేయండి. అంతా క్లియర్గా ఉండటానికి సింపుల్గా కొన్ని రూల్స్ రాసిపెట్టుకుంటే చాలు. రెండవది, మీకంటూ ఒక పర్సనల్ అడ్వైజరీ నెట్వర్క్ను నిర్మించుకోండి. మీ ఫీల్డ్లో బాగా అనుభవం ఉన్న ముగ్గురు నలుగురు సీనియర్లను ఎంచుకోండి. వాళ్ళని రెగ్యులర్గా కలిసి గైడెన్స్ అడగండి. ఇక్కడ ఒకే ఒక కండిషన్: ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు మన ఈగోని పక్కన పెట్టి వాళ్ల అనుభవాన్ని గౌరవించి వాళ్ళు చెప్పేది జాగ్రత్తగా వినాలి.
అంతేకాదు, కొన్ని చిన్న చిన్న విషయాలు కూడా చాలా ముఖ్యం. రిలేషన్షిప్ అకౌంటింగ్ ప్రాక్టీస్ చేయండి. అంటే ఎవరు మనకు సహాయం చేశారు, మనం ఎవరికి చేశాం అనే లెక్క మనస్సులో ఉండాలి. మన నెట్వర్క్లోని ఇతరులకు యాక్టివ్గా హెల్ప్ చేసే అలవాటు చేసుకోవాలి. అన్నింటికన్నా ముఖ్యంగా మన తర్వాతి తరాన్ని, మన టీంలోని యంగ్స్టర్స్ని ఇలాంటి మీటింగ్స్కి తీసుకెళ్లడం ద్వారా వాళ్లలో చిన్న వయసు నుండే బిజినెస్ మెచ్యూరిటీని పెంచొచ్చు. ముగించే ముందు ఒక్కసారి ఆలోచిద్దాం. మన వ్యాపారానికి అసలైన గొప్ప ఆస్తి బ్యాంక్ లాకర్లో దాచిన డబ్బు కాదు. మన చుట్టూ ఉన్న నమ్మకమైన మనుషులు, వాళ్ల సలహాలు, మన సంబంధాలు. మరి మీ అసలైన ఆస్తి ఎక్కడుంది? ఒకవేళ అది మీ నెట్వర్క్లో లేకపోతే దాన్ని నిర్మించుకోవడానికి ఇదే సరైన సమయం. ఒక్కసారి ఆలోచించండి.